చార్మినార్ Bhagyalakshmi ఆలయంలో స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి KishanReddy సతీమణి ఏబీవీ చైర్మన్ కావ్య పాల్గొన్నారు. అందులో భాగంగా చార్మినార్లోని Bhagyalakshmi ఆలయాన్ని శుభ్రం చేశారు. ఆమె అయోధ్యలో రామమందిర పునర్నిర్మాణం కోసం 500 ఏళ్లుగా ప్రజలు భక్తులు ఎదురుచూస్తున్నారని KishanReddy సతీమణి కావ్య అన్నారు. యావత్ ప్రపంచంలో నలుమూలల నుంచి ఎంతోమంది ప్రజలు ఎదురుచూస్తున్న కల నేడు ప్రధాని మోడీ చొరవతో సాకారం కాబోతోందని అన్నారు. ఇది బీజేపీ ప్రభుత్వం వల్లే సాధ్యమైందని ఆమె చెప్పుకొచ్చారు.
Bhagyalakshmi మాతా की जय, बोलो Bhagyalakshmi మాతా की जय।
भैया तू पीछे हटो।
पवन भाई थोड़ा आगे।
మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ అభియాన్ ఈ నెల 14వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు దేశంలోని ప్రతి దేవాలయంలో శుభ్రం చేయాలని ప్రధానమంత్రి మోదీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు మన చార్మినార్ Bhagyalakshmi అమ్మవారి ఆలయాన్ని ఈరోజు మేము శుభ్రం చేయడం జరుగుతుంది. మన దేశమే కాకుండా యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న 500 ఏళ్ల నాటి అయోధ్య రామాలయం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ పని సాధ్యమవుతుంది. 500 ఏళ్ల తర్వాత ఈ అయోధ్య గుడి నిర్మాణం అవుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక హిందూగా నేను చాలా గర్విస్తున్నాను. మన దేశ ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కళ ఈరోజు 22వ తారీఖున సాకారం అవుతుంది. ఆ రోజు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. యావత్ దేశంలోని ప్రపంచంలో నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు, హిందువులు చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇది మనకు ఎంతో గర్వకారమైన విషయం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్కారం. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ
జై బోలో Bhagyalakshmi మాతా की జై, బోలో Bhagyalakshmi మాతా की జై.
भैया तू पीछे हटो।